హాయ్ అండి, welcome back to our channel Vijaya shorts and vlogs. ఈరోజు మన వీడియో ఏంటి అంటే సీరమైన కర్రీ అండి. సీరమైన కర్రీ మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటి అన్నది అమ్మ దగ్గర అయితే నేర్చేసుకున్నాను, మీతో కూడా షేర్ చేసేసుకుంటున్నాను. ముందర సీరమీని మంచిగా సాల్ట్ వేసుకొని పిసుక్కొని కడుక్కోవాలండి, లేదంటే ఇసుక ఉంటుంది అనమాట ఇందులో ఎక్కువ. తర్వాత దీనికి మసాలా కావాలి కదండి. ఒక 2 ఉల్లిపాయలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక లాలిక్కాయ, 3 లవంగాలు తీసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ గసగసాలు వేసుకున్నాను. ఒక 3 వెల్లుల్లి, ఒక చిన్ని 2 అల్లం ముక్కలు వేసుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత మనం సీరమీని క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో ఒక 2 స్పూన్లు కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా ఇలా చేత్తో మిక్స్ చేసేసుకోవాలండి. కలిపి పక్కన పెట్టేసుకోవాలి. పొయ్యి మీద మూకుడు పెట్టేసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది అన్నమాట. ఆయిల్ వేసేసుకున్న తర్వాత మనం నూరి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముద్ద, మసాలా ఇవన్నీ కలిపి వేసేసి ఒకసారి ఆయిల్లో ఫ్రై చేయాలి మంచిగా. ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది. అమ్మ చెప్పింది ఏంటి అంటే ఇందులో పచ్చి కొబ్బరి వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది ఉల్లిపాయ మిక్సీ పట్టినప్పుడు అనేసి. కానీ నా దగ్గర అవైలబుల్గా లేదండి, అందుకే వేసుకోలేదు. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వేసుకోండి. అలాగే ఈ మసాలా బాగా ఫ్రై అవుతుందిగా కొంచెం పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. ఎందుకంటే మనం చేపల్లో ఒక స్పూన్ వేసుకున్నాం కదా, ఎక్కువ వేసుకోకూడదు గమ్మున, మళ్ళీ ఎక్కువ అయిపోతే తీయలేం కదా, దాని గురించి అనమాట. ఫ్రై అయిన తర్వాత బాగా ఇలా ఎర్రగా బాగా ఫ్రై అవుతే దాని టేస్ట్ బాగుంటుంది. ఫ్రై అయిన తర్వాత ఇందులో సేరుమేను కారం పట్టించి పెట్టాం కదా, ఆ కారం పట్టించి పెట్టిన సేరుమేను అంతా కూడా ఇందులో వేసుకొని ఒకసారి స్లోగా కలుపుకోవాలండి. బాగా కలిపేస్తే చేపలు అనేవి విడిపోతాయి అన్నమాట. చిన్ని చేపలు అంటారు. ఈ సేరుమేన్ వల్ల ఏంటి అంటే బాలింతరాలు ఉంటారు కదండి, వాళ్ళు తినడం వల్ల మంచిగా పాలు పడతాయన్నమాట. పిల్లలకి ఫీడ్ చేస్తారు కదా, వాళ్ళు తినడం వల్ల మంచిగా పాలు పడతాయి అనేసి మా అమ్మమ్మ చెప్పేది. మా అమ్మమ్మ అప్పుడైతే బాగా పెట్టేది. ఇవి ఒకటి చితక చేపలు ఒకటి బాగుండేవి, మంచిగా తయారు చేసి పెట్టేది అనమాట కర్రీ వండి. ఇది ఆ దాకలో కలుపుకున్న వాటిల్లో కొంచెం వాటర్ కలుపుకొని ఆ వాటర్ అనేది కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఎందుకంటే ఇవి బాగా చిన్నగా ఉన్నాయన్నమాట. ఆ చిన్నగా ఉన్నాయి ఎక్కువ వాటర్ వేసుకుంటే మనం కలుపుతున్నప్పుడు పేస్ట్ కింద అయిపోద్ది కూర అంతా కూడా, చేపల్లా ఉండదన్నమాట.
అంతే, మూత పెట్టేసుకొని ఒక్క 10 నిమిషాలు అలా లో ఫ్లేమ్లో ఉడకబెడితే ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఎంతో టేస్టీగా మనకైతే సీరమైన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇలా దగ్గరికి పడ్డాక మన దగ్గర కొంచెం కొత్తిమీర ఉంటే చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని ఇలాంటి కుకింగ్ వీడియోస్ కోసం నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. Okay friends, bye bye. Thank you for watching.